నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే ముప్పై ఒక తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడో తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి ఆరు రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి ఆరు రోజుల వరకు కూడా ఉంటుంది ధనుసు వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ ఫైవ్ డేస్ అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురు గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున్ రాశిలో సంచారం జరుగుతుందన్నమాట ఐదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి పదిహారు రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి ఇరవై రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ శు రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము. అండ్ రవి కూడా మనకి మొదట పదిహేను రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తద్వ తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి, అంటే జలానికి సంబంధించి కొద్ది కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంత కొన్ని కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి, ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో, ఈ మొదట పదిహేను పదహారు రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. మేషరాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశి వాళ్ళకి ఇప్పుడు శని వక్రిగతిలో నుంచి బయటికి వచ్చేస్తారు కాబట్టి వీళ్ళకి దశమాధిపతి లాభాధిపతి అయిన శని వ్యయంలో ఉండడము, అంటే వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నారు. అండ్ తృతీయ స్థానంలో గురు సంచారం జరగడము, వక్రిగతిలో ఉండడము, పంచమంలో కేతు, వ్యయ లాభంలో రాహు, అండ్ భాగ్యస్థానము అండ్ అష్టస్థానంలో కొద్దిగా క్లస్టర్ ఆఫ్ గ్రహాలు ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితిని కనుక మనము చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా ఫోకస్ మీకు కెరియర్ పైన ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకైతే కనుక బిజినెస్లో మంచి లాభాలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు కనుక ఉంటే కనుక మీ పార్ట్నర్స్ పైన కొద్దిగా నిఘా వేసి పెట్టండి. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మీ పార్ట్నర్స్ చేతిలో పెట్టి మీరు నమ్మకంగా గుడ్డిగా వాళ్ళపైన నమ్మకం పెట్టి ఫైనాన్సెస్ని పక్కదారి పట్టించే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే గనక వర్క్ స్ట్రెస్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ఇది వరకు ఏవైతే పెండింగ్ ఉండిపోయిన పనులు ఏవైతే ఉంటే గనక అవన్నీ కూడా ఇప్పుడు మీకు టైట్ డెడ్ లైన్స్ పెట్టడం అనేది జరుగుతుంది. కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఎందువల్ల అంటే శని వక్రిగతిలో నుంచి డైరెక్ట్ అయిపోతారు కాబట్టి, నవంబర్ నెలాఖరిలోకే డైరెక్ట్ అయ్యారు కాబట్టి ఈ రిజల్ట్ అనేది మీకు కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ మనకి గురువు కూడా వక్రిగతిలో థర్డ్ హౌస్లో ఉంటారు కాబట్టి మీరు మంచి స్ట్రాటజిక్ ప్లానింగ్ చేసుకుంటారు. ఎలాంటి కమ్యూనికేషన్ చేసుకుంటే మీకు ప్రాఫిట్స్ ఎలా వస్తాయి అనేది కూడా మీకు హెల్ప్ అవుతుంది. మీ తోబుట్టువుల నుంచి మీకు మంచి గైడెన్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అష్టమ నవమ స్థానాలు కూడా కొద్దిగా రవి, బుధుడు, కుజుడు ఈ ప్లానెట్స్ అటు ఇటు అవుతూ ఉంటారనమాట ఈ నెలంతా కూడా. సో మీకు కొద్దిపాటిగా భాగ్యంలో ఫ్లక్చుయేషన్స్ అనేవి కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ మీకు తండ్రి తరఫు నుంచి కూడా కొద్దిపాటిగా సపోర్ట్ అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మొదటి ఆరు రోజులు కూడా మీకు కుజరవులు కలిసి అష్టమ స్థానంలో సంచారము, బుధుడితో కలిసి కూడా ఉంటారు కాబట్టి ఏదైనా సర్జరీస్కి కనుక మీరు ప్లానింగ్ చేసుకుంటే గనక ఈ అష్టమ స్థానం నుంచి కుజుడు భాగ్యస్థానంలోకి సంచారం జరిగిన తర్వాత మీరు సర్జరీస్ అట్లాంటివి ఏమైనా ఉంటే అప్పుడు ప్లాన్ చేసుకోండి. పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఎవరికైనా సరే స్టాక్ స్టాక్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కానీ ట్రేడింగ్ ఇలాంటివి చేస్తూ స్పెక్యులేటివ్ బిజినెస్లో ఉన్న వాళ్ళైతే కనుక కొద్దిపాటిగా మీకు నష్టాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సమ ఈ నెలంతా కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండి డెసిషన్స్ తీసుకోండి. మీకు రాహు యొక్క సంచారం ఫేవరబుల్గా ఉంది లాభస్థానంలో కాబట్టి మీ నెట్వర్క్ సర్కిల్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ రాహు స్వనక్షత్రంలో ఉంటారు కాబట్టి కొత్త వారితో పరిచయాలు, దూరదేశ ప్రయాణాలు జరగడము, ఉద్యోగరీత్యా దూరదేశాలకి వెళ్ళడానికి ఛాన్సెస్ రావడము, కొత్త క్యూరి క్యూరియాసిటీ తోటి కొత్త పనులు మీరు తీసుకోవడము ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు వర్క్ వైజ్గా ఎక్కువ ఫోకస్ చేయండి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. మొదటి ఇరవై రోజుల కంటే కూడా తర్వాత ఇరవై రోజులు మీకు చాలా ఫేవరబుల్గా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆర్థికంగా మీరు స్థిరపడడానికి ప్లానింగ్ చేసుకోండి. ఈ నెలంతా కూడా ఖర్చులు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ఖర్చుల విషయంలో కొద్దిగా ప్లానింగ్ ప్రకారం కనుక మీరు ఖర్చు పెట్టుకున్నట్లయితే కనుక ఇబ్బంది ఉండదు. లేకపోతే సడన్గా మీకు ఎక్కువ మోతాదులో డబ్బు నష్టపోయే ఛాన్సెస్, లేకపోతే అనివార్యమైన సంఘటనల వల్ల మీరు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. హాస్పిటల్ విజిట్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా అక్కడ కూడా కేర్ఫుల్గా ఉండి మంచి డాక్టర్స్ యొక్క సలహా తీసుకోండి. ఒకవేళ మీకు ఫస్ట్ విజిట్లో కనుక మీకు డాక్టర్ సలహా నచ్చకపోతే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటే కనుక మీకు ఫేవరబుల్గా ఉంటుంది.
పిల్లల విషయంలో కొద్దిగా అటెన్షన్ చాలా అవసరము. ఎందుకంటే పంచమంలో కేతు, మీరు కొద్దిగా డిటాచ్ అయినట్టు కనిపిస్తూ ఉంటారు కాబట్టి పిల్లలతో కొద్దిగా టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ప్రతి శనివారం కూడా మీ హెల్త్ సపోర్ట్ చేస్తే శనికి మీరు ఉపవాసం ఉండి సాయంకాలము మినుములతో చేసిన కిచిడి అలాంటివి స్వామివారికి నైవేద్యంగా పెట్టి మీరు అది ఫుడ్ తీసుకోవచ్చు. అలా కాకుండా ఒకవేళ హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అంటే కనుక దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్కి విజిట్ చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని నువ్వుల నూనెతోటి కనుక మీరు దీపం వెలిగించినట్లయితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. వర్క్లో పెద్దగా డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటాయి. ఆర్థికంగా మీరు ఉన్న వాళ్ళైతే కనుక ఇప్పుడు చలికాలం కాబట్టి లేని వాళ్ళకి బ్లాంకెట్స్ కూడా మీరు దానం చేయొచ్చు. టెంపుల్ దగ్గర లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బ్లాంకెట్స్ కూడా మీరు దానం చేయొచ్చు. లేని వాళ్ళకి చెప్పులు కూడా దానం చేయొచ్చు. ఒకవేళ మీ ఆర్థిక స్థితి బాగుంటే గనక. లేని వాళ్ళైతే గనక నా శనికి తైలాభిషేకం అలాంటివి చేసుకోండి. సాటర్డే రోజు నాన్ వెజ్ మానేయండి. గురువుకి మీకు గురువు మంచి రిజల్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటే గనక గురువు గురువుకి సంబంధించి ఓం గురవే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు గనక మీరు పారాయణం చేసుకుంటే గనక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఈ నెలంతా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.